అందరికీ నమస్కారం. నా పేరు మహేందర్ రెడ్డి. ఈ వీడియోలో మేము సున్నిపిండి తయారీ ఏ విధంగా తయారు చేస్తున్నామో చూద్దాం. సో ప్రస్తుతానికి మేము పెసులు దీంట్లో ఎక్కువ మెయిన్ ఇంగ్రీడియంట్గా ఉంటుంది. తర్వాత ఉలవలు, బియ్యపు పిండి, తర్వాత గంధ ఖర్జూరాలు, తులసి ఆకులు, వేప ఆకులు, కస్తూరి పసుపు, వట్టివేరు, బావంచాలు, ఇటువంటి పదార్థాలన్నింటినీ కలిపి మేము సున్నిపిండిని తయారు చేయడం జరుగుతుంది. మీకు కావాల్సంటే కింద ఇచ్చినటువంటి డిస్క్రిప్షన్ ద్వారా ఈ సున్నిపిండిని మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. నెంబర్ వచ్చి eight zero five zero nine nine three zero zero seven. So ఇప్పుడు మనం దీన్ని ఏ విధంగా తయారు చేస్తామో చూద్దాం. ఇది బియ్యం పిండి. దీంట్లో మనం పె పెసులు ఆడించుకున్నటువంటి పిండిని కూడా మిక్స్ చేస్తాము. ఇప్పుడు ప్రస్తుతానికి వేప మరియు తులసి ఆకులు కలుపుతున్నాము. అదేవిధంగా సో ఇది వచ్చి కస్తూరి పసుపు, ఇది ఇది వచ్చి తుంగ మస్తుల చూర్ణము, ఇది వచ్చి వట్టివేరు, ఇది బావంచాలు పౌడరు, ఇది గంధ ఖర్జూరాలు, ఇది కూడా గంధ ఖర్జూరాలే. ఈ మిశ్రమాన్ని అంతా కలిపి తర్వాత ఈ పెసులు ఆడించుకొని వచ్చింటాము. సో దీన్ని కూడా మనం దీన్ని అంతటిని కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకొని నిమ్మ తొక్కలు, తర్వాత ఉసిరి, ఇటువంటి ఐటమ్స్ కూడా మనం యాడ్ చేస్తాము. సో దీన్ని మీకు కావాలంటే మా వెబ్సైట్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఆర్డర్ చేసుకోండి. నమస్కారం.